వచ్చే ఎన్నికల్లో బేస్త కులస్తులందరూ తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసేందుకు సిద్ధంగా ఉన్నారని కర్నూలులో బేస్త కులస్తులు తెలిపారు. కర్నూలులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి టీజీ భరత్ ఆధ్వర్యంలో బేస్త కులస్తులతో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. అనంతరం చాలా మందికి పెన్షన్లు తొలగించడం బాధాకరమన్నారు. చిన్న సొంత ఇల్లు ఉన్న వారికి సైతం పెన్షన్లు తొలగించారని, దీనితో సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని తెలిపారు. ప్రజల కష్టాలు తీరాలంటే అందరూ తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని భరత్ కోరారు. బేస్త కులస్థ నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉన్నప్పుడు పనిముట్లను సబ్సిడీ రూపంలో ఇచ్చారని, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు ఎలాంటి ప్రోత్సాహం జరగలేదన్నారు. జీవో నంబర్ 217ను తీసుకొని వచ్చి బైస్త కులస్తులకు తీవ్ర అన్యాయం చేశారని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఆ జీవోని రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇతర పార్టీల నుంచి పెద్ద సంఖ్యలో బేస్త కులస్తులు తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఒక చోట బేస్తా అంటున్నారు, ఒక చోట గంగాపుత్రులు అంటున్నారు, ఇంకో చోట పెట్టుకోవాలమ్మా. మీ బలం ఎప్పుడు వస్తుంది తెలుసా? ఒక్కొక్కటి ఒకటి చెప్తే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. ఫస్ట్ పెద్దలు, మీ కుల పెద్దలు అందరూ డిస్కస్ చేసుకొని స్టేట్ వైడ్ ఒకటి డిసైడ్ చేసుకోండి. నా రిక్వెస్ట్ అది. మీ బలం ఎప్పుడైనా ఉండాలంటే రకరకాలు చెప్పడంతో, అంటే మీ దాంట్లో కూడా డివిజన్స్ ఉన్నాయా బీసీలలో? ఒకటే. ఇది ఎగ్జిక్యూషన్లో ఉండాలా, అంటే మే 13న పర్ఫెక్ట్గా పోవాలా. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళకి మీరు అందరు కూడా దాదాపు ఇప్పుడు ఒక 700 మంది ఉన్నారు అనుకుంటాం. ఒక్కొక్కరికి ఒక 100 మంది అన్న పరిచయాలు ఉంటాయి, ఓ 50 మంది అన్న పరిచయాలు ఉంటాయి. ఎంతైందన్నా? 35,000. 100 మంది అంటే 70,000, అంతే కదా. సో నేను అనేది సీరియస్గా మీరు వర్కౌట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కుల పెద్దలందరూ కూడా ఎట్లా వర్కౌట్ చేయాలంటే, మీరు తీసుకున్న విధానము ఎగ్జిక్యూషను ఒక 100 మందా 200 మందికో చెప్పడము, మీ బేస్త కులం అందరినీ కూడా గంగపుత్రాలందరినీ కూడా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చి ఓటు వేయించే విషయంలో వాళ్ళని పుష్ చేయడం, ఆ రోజు మే 13న పోయినారా లేదా చూసుకునే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే అది సక్సెస్ఫుల్ అవుతుంది. లేకపోతే మనము షో.
ఈరోజు మా కుల బంధువుల బెస్త సమ్మేళనము ప్రోగ్రాము మన టీజీ ఫంక్షన్ హాల్లో జరగడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి టీజీ భరత్ గారు రావడం జరిగింది. అలాగే కుల బంధువులు అందరూ ఈరోజు వచ్చి ఈ ప్రోగ్రాంలో పాల్గొని టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే టీజీ భరత్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. అలాగే నేను కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు ఆ పార్టీకి రాజీనామా చేశాను. చేసి టీజీ భరత్ ఆధ్వర్యంలో ఈరోజు టీడీపీలో చేరడం జరిగింది. నా వంతు సాయంగా మా కుల బంధువులతో ఇంటింటికి వెళ్ళి టీజీ భరత్ విజయానికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అలాగే మా కమిటీలో ఉన్న నాయకులు, కుల పెద్దలు అందరినీ కలుపుకుపోయి టీడీపీకి విజయానికి తోడ్పడతానని చెప్పి, అదే టీజీ భరత్ని గెలుపు కృషి చేస్తానని చెప్పి మీ మనస్ఫూర్తిగా అనుసరిస్తున్నాను. ఈరోజు టీడీపీలో చేరినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
పార్టీ బేస్తల ఆత్మీయ సమావేశమునకు వచ్చినటువంటి మా బేస్తలకు తెలుగుదేశం పార్టీ వెనకే మా బేస్తలకి అండా దండా తెలుగుదేశం పార్టీ ఉంటుంది. ఈ వైసీపీ ప్రభుత్వం 217 జీవో తీసుకొచ్చి మత్స్యకారుల నడ్డి విడిచినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వాన్ని కాలరాసే సమయం ఆసన్నమైంది. గత ప్రభుత్వములో తెలుగుదేశం ప్రభుత్వము ఆదరణ పథకాలు ఇచ్చి మత్స్యకారులకు వలలు అయితేనేమి, ఇప్పుడు బోట్లు అయితేనేమి, ఇప్పుడు టూ వీలర్సు కాబట్టి పరికరాలు ఇచ్చింది. 90% సబ్సిడీతో రుణాలు ఇచ్చినటువంటి ఘనత ఒక తెలుగుదేశం ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం వచ్చినాక అసలు మత్స్యకారులకు 217 జీవో తీసుకొచ్చి ఇటువంటి ఇది చాలా దుర్మార్గమైన ఇది ఫిష్ ఆంధ్ర పిట్టాంధ్ర తీసుకొచ్చినారు. కానీ దానివల్ల మత్స్యకారులకు ఎటువంటి ఉపయోగం లేదు. ఒక్కొక్క ఫిష్ ఆంధ్ర పిట్టాంధ్ర షాపులు పెట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరూ 4 లక్షలు 5 లక్షలు అప్పుల్లోనే కూరుకున్నారు తప్ప వారికి మాత్రం ఉపయోగం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇప్పుడు మాకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మాకు 217 జీవోను రద్దు చేయవలసిందిగా ఇది చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడు మాకు ప్రభుత్వం కూడా మేము గత తెలుగుదేశం ప్రభుత్వం అన్నది అధికారంలోకి వచ్చి నుంచినే 217 జీవోను రద్దు చేస్తామని కూడా తెలియజేశారు. యథావిధిగానే గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే ఆదరణ పథకాలు ఏ విధంగా ఇస్తామన్నారో బేస్తలకి, అదే విధంగానే ఆదరణ పథకాలు కూడా ప్రభుత్వం ఇస్తాని తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఇస్తామని కూడా చెప్పడం అయింది. నా పేరు తెలుగు సుభాష్ చంద్రబోస్, బేస్త.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.